Hi J E E aspirants and parents, welcome back to my channel. C S A B N I T cut off ఎంత ఉంది? అసలు కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, సార్ సీసాబ్లో కూడా మంచిగా మరి లక్షల్లో ర్యాంకులు వచ్చినా కానీ, సిఆర్ఎల్ ర్యాంక్స్ వచ్చినా కానీ సీట్స్ వచ్చినాయి కదా, మరి జోసాలో ఎందుకు రావటం లేదు? ఆల్రెడీ సీసాబ్ గురించి ఇంటర్వ్యూ చేసి seat central seat allocation board అమ్మ. ఇది JoSAA అయిపోయిన తర్వాత మీకు సీట్స్ మిగిలి ఉంటే ఈ సీసాబ్ రౌండ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, స్పెషల్ రౌండ్ అనమాట. ఈ సీసాబ్ రౌండ్లో మనకి ఆల్రెడీ సీసాబ్ గురించి చెప్పాం కదా, సీసాబ్ రౌండ్ జూలైలో ఉండొచ్చు, జూలై ట్వంటీ ఫిఫ్త్ కానీ ట్వంటీ ఫోర్త్ కానీ ఆగస్ట్ వరకు అయితే కంటిన్యూ అవుతుంది. ఈ సీసాబ్ రౌండ్లో మనకి చూసినట్టయితే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ స్టూడెంట్స్ని తీసుకుందాం, మనం ఓపెన్లో తీసుకుందాం. ఓపెన్లో తీసుకుంటే మరి cut off rank last rank చూసుకుందాం. ఇక్కడ చూడండి, మరి ఓపెన్లో మరి దీనికి హోమ్ స్టేట్ కోటా కూడా తీసుకుందాం. మనం home state, we are belongs to the home state కదా, all India quota and other state, other state కోటానే తీసుకుందాం. హోమ్ స్టేట్ అనేది మరి ఇది చూసినట్టయితే ఇక్కడ National Institute of Technology Nagaland, ఇది లక్ష ఎనభై వేల వరకు వచ్చిందమ్మా. లక్ష ఎనభై వేలు లక్షల్లో సీటు వచ్చిన ర్యాంక్ వచ్చినా కానీ ఈ స్టూడెంట్స్ మరి సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది నాగాల్యాండ్లో ఫిమేల్కి అమ్మాయికి. మరి ఇక్కడ చూసినట్టు లక్ష ఎనభై వేల వరకు అయితే వచ్చింది. లక్ష ఎనభై వేల నుంచి ఈ లాస్ట్ ఇది nine nine nought seven nine nought seven ఇది రూర్కెలా ఎన్ఐటి రూర్కెలా ఆర్కిటెక్చర్, ఇది మనకు అనవసరం. ఈ computer science two three six zero వరకు అయితే వచ్చింది. ఎందుకంటే కొన్న ఈ N I T National Institute of Technology వరంగల్లో కూడా రెండు వేల మూడు వందల అరవైకి అయితే వచ్చేసింది సిఆర్ఎల్ ర్యాంకు, రెండు వేల అరవై మూడుకి అయితే వచ్చేసింది సిఆర్ఎల్ ర్యాంక్ అంటారు దీన్ని. ఇది బేసికల్గా కట్ ఆఫ్ కట్ ఆఫ్ ఎంత ఉందో ఆల్రెడీ చేసాం కదా, లక్షల్లో ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. లక్షల్లో ఓన్లీ సిఆర్ఎల్ ర్యాంక్ ఏదైనా కానీ సిఆర్ఎల్తోనే మాట్లాడదాం, మన క్యాస్ట్ ర్యాంక్ అనవసరమా, ఇది ఈడబ్ల్యూఎస్ ఓబీసీ అలా మాట్లాడుకోవచ్చు. లక్ష ఎనభై వేల వరకు అయితే వచ్చింది ఓపెన్స్లో. మరి అబ్బాయిలకి చూసినట్టయితే ఇక్కడ అబ్బాయిలకి మరి కెమిస్ట్రీ వచ్చింది, National Institute of Technology chemistry అగర్తలాలో మరి లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై అయితే ఇక్కడ వచ్చేసింది. లక్షల్లో వచ్చే అవకాశం అయితే ఉంది, మరి ట్రై చేయొచ్చు. ఇది ఇది ఈ సీసాబ్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది మెకానికల్ ఉంటుంది, మెకానికల్ వాళ్ళు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏం చేస్తారు, త్రిబుల్ IT Hyderabad కానీ త్రిబుల్ IT Bengaluru కానీ మరి విట్ కానీ ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా కొన్ని మరి వేకెన్సీస్ ఏర్పడితే వాటిని సీసాబ్ ద్వారా ఫిల్ చేస్తారు. మరి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ని చూసినట్టయితే ఇక్కడ కూడా లక్ష ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేల నాలుగు వందలు సిఆర్ఎల్లో ర్యాంక్ ద్వారా వచ్చేసింది. మరి మెకానికల్ ఇంజనీరింగు ఈ అమ్మాయిలకు రావటం అయితే జరిగింది, మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చింది. తర్వాత అబ్బాయిలకి మెకానికల్ ఇంజనీర్ జెండర్ లక్ష ఇరవై వేలకైతే ఇక్కడ మనం లక్షల్లోనే మాట్లాడుకుందాం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అగర్తలా కెమిస్ట్రీ వచ్చేసింది, ఇక్కడ లక్షల్లోనే వచ్చేస్తుంది. ఎవరైనా మరి సీశాబ్లో మీరు తెలుసుకోవాలనుకుంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది అడుగుతున్నారు, సార్ సీశాబ్ గురించి చెప్పండి, సీశాబ్ గురించి చెప్పండి అంటే నేను సీశాబ్ గురించి మరి ఈ యొక్క ఎక్సెల్ షీట్స్ అయితే ప్రిపేర్ చేయటం అయితే జరిగింది. మరి సీశాబ్ గురించి చెప్పమని మన mentorship జాయిన్ సీశాబ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మన mentorship టూ థౌజండ్ రూపీస్ అమ్మ, JoSAA ప్లస్ సీశాబ్కి మనం ఇవ్వడం జరుగుతుంది. JoSAA అయినా సీశాబ్ అయినా టూ థౌజండ్ మీతో మాట్లాడాలి కదా, మరి టూ థౌజండ్ రూపీస్ అయితే నేను ఛార్జ్ చేస్తున్నాను. మరి వాట్సాప్ నెంబర్ ఇది ఎయిట్ ఫైవ్ జీరో జీరో, ఇది వాట్సాప్ నెంబర్కి ఈ అమౌంట్కి టూ థౌజండ్ రూపీస్ పే చేసి మనతో డిస్కషన్ డిస్కషన్ చేయొచ్చు. మీకు ఎప్పుడు సీశాబ్ వస్తుంది, మరి ఎక్కడ సీశాబ్లో ఏ కాలేజ్ వస్తుంది, ఏ ఎన్ఐటి వస్తుంది, ఎన్ఐటి వరంగల్ వస్తుందా, ఎన్ఐటి అగర్తల వస్తుందా, ఎన్ఐటి క్యాలికట్ వస్తుందా అనే డీటెయిల్స్ అయితే చెప్తాం మేము. మరి మీరు సీశాబ్ కూడా మరి వదలకూడదు. మీరు కావాలంటే మీకు ఎన్ఐటి చేరాలని కోరుకుంటే సీశాబ్లో కూడా వదలకూడదు. ఈ డేటాని కూడా మనం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తారు మీకు ఫోన్ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ. మీకు ఏమైనా కాల్ ఉంటే మరి దానిలో మరి డిస్క్రిప్షన్లో చూసి మరి నాకు కాల్ చేసినా మరి మన mentorship అయితే జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన వాళ్ళకి నేను లిస్ట్ పంపిస్తా, I will send the list అనమాట. ఎవరైతే మెంటర్షిప్లో జాయిన్ అవుతారో నేను లిస్ట్ పంపిస్తాను. ఇది ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన అన్ని లక్షల్లోనే ఉంటుంది. లక్షల ర్యాంకులు వచ్చినా కానీ మీకు సీటు వచ్చే అవకాశం. కాకపోతే ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కాకపోతే ఒక్కొక్కసారి సెవెంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా వస్తుంది సీట్లు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు సీసీ కాకపోతే ఇక్కడ ఓపిక్గా ఉండాలి, గుర్తుపెట్టుకుంటే. జూలై కానీ ఆగస్టు కానీ అవుతుంది. మనకి జూన్ అంతా JoSAA కౌన్సిలింగ్ అవుతుంది కదా, జూలై ఆగస్టు మీకు లక్షల్లో రేటు. మరి అదేవిధంగా ఇది చూసినట్టయితే ఓబీసీ స్టూడెంట్స్ చూద్దాం మనం ఒకసారి. ఓబీసీ చూద్దాం. ఓబీసీలో మరి లాస్ట్ ర్యాంక్ ఎంత? లాస్ట్ ర్యాంకు రెండు లక్షల వరకు వచ్చిందమ్మా. రెండు లక్షలు, లక్ష తొంభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడుకి ఫీమేల్కి వచ్చేసింది. ఇక్కడ మేల్ స్టూడెంట్స్కి వస్తే మెటలర్జీ శ్రీనగర్ మెటలర్జీ వచ్చేసింది. నేను శ్రీనగర్ కూడా ఈ JoSAA మరి సీశాబ్లో దూరం వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. లాంగ్లో ఎన్ఐటీలు కానీ మరి త్రిబుల్ IT కానీ జిఎఫ్టీ కానీ వచ్చే అవకాశం ఉంది. మరి దానికి ఇష్టమైతేనే మీరు వెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత వెళ్ళి ఇబ్బందులు ఫాలో అవుతుంది. ఇది లక్షల్లోనే ఉంది చూడండి, లక్ష లక్ష తొంభై వేల వరకు అయితే వచ్చింది మరి అమ్మాయిలకి. అబ్బాయిలకైతే నాకు తెలిసి ఇక్కడ అబ్బాయిలకి ఎంత ఉంది, అబ్బాయిలకి లక్ష పద్నాలుగు వేల వరకు వచ్చిందమ్మా. లక్ష పదహారు వేలు పదహారు వేలు అతనికి ఫిజిక్స్ వచ్చేసింది, అగర్తలలో ఫిజిక్స్. అమ్మాయిలకి లక్ష తొంభై, కొద్దిగా ప్లస్ వీళ్ళకి. ఇక్కడ మంచి చూడండి, ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ రావటం జరిగింది. మరి అబ్బాయిలకి చూసినట్టయితే ఇక్కడ only suppose if you select only gender neutral చూసినట్టయితే మరి ఇక్కడ లక్ష పన్నె ఇరవై ఎనిమిది వేల వరకు వచ్చేసింది. లక్ష ఇరవై ఎనిమిది వేల వరకు అయితే సీట్స్ వచ్చినాయి అగర్తలాలో కానీ సూరత్లో కానీ ఈ విధంగా సీట్స్ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఎస్సీ స్టూడెంట్స్ని చూసినట్టయితే category wise S C student category wise S C స్టూడెంట్స్ని చూస్తే మరి అగర్తలాలో మనకు సంబంధించిన అగర్తలా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అగర్తలాలో రెండు లక్షల అరవై రెండు వేలు ఎస్సీ స్టూడెంట్. మరి అమ్మాయిలకైతే ఇంకెక్కువ ఉండొచ్చాము, అమ్మాయిలు కూడా సెలెక్ట్ చేద్దాం. ఫీమేల్ కేటగిరీ అమ్మాయిలకి మూడు లక్షలు మూడు లక్షల పన్నెండు వేల. ఇది ఈ ర్యాంకుల్లో ఎవరైతే ఉన్నారో నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, I'm not sure assurance అనమాట. ఈ ర్యాంకులు ఇప్పుడు ఈ సంవత్సరము ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ర్యాంకులు రావచ్చు, ఇంకా పెరగచ్చు తగ్గొచ్చు, I'm not sure, I'm not. ఎందుకంటే నేను కొంతమంది అంటారు సార్ మరి మీరు గ్యారంటీ ఇచ్చారు కదా అంటారు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండొచ్చు. సపోజ్ ఈ ర్యాంక్ అంటే సపోజ్ లాస్ట్ ఇయర్ అమ్మాయిలకి స్త్రీ మరి అగర్తలాలో ప్రొడక్షన్ ఇంజనీరింగ్ వచ్చింది, మూడు లక్షల పన్నెండు వేలకు ప్రొడక్షన్ వచ్చింది. ఈసారి మూడు లక్షల యాభై వేలకు రావచ్చు, ఈసారి రెండు లక్షల తొంభై వేలకు రావచ్చు, అది పెరగచ్చు తగ్గొచ్చు, I'm not sure. అది మనం ఆ అష్యూరెన్స్ అయితే మనం ఇవ్వలేము. ఇది మిస్ మిజోరాము, మణిపూరు, ఎందుకంటే JOSAAలో ఇవ్వచ్చు, JOSAAలో కొద్దిగా మరి కట్ ఆఫ్ కూడా కొంచెం పెరగచ్చు, లాస్ట్ ఇయర్ మీద ఇబ్బంది ఏం లేదు. అగర్తలాలో ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషను మరి ఫిమేల్ క్యాండిడేట్ మంచి సీట్లో వచ్చినాయి అమ్మాయిలకు కూడా, మరి అబ్బాయిలు జెండర్ ఫిమేలు ఇలా కూడా రావటం అయితే జరిగింది. అష్యూరెన్స్ మీరు మీరు ధైర్యం చేసి మరి ధైర్యం చేసి మీరు సీసీయాబ్లో పార్టి అంటే సీసాబ్లో పార్టిసిపేట్ మీరు లక్షలు కోట్లు ఏం కోల్పోరు. మా అయితే పదివేలు ఇరవై వేలు డిపాజిట్ తీసుకుంటారు. మీకు సీటు రాకపోతే మీ డబ్బులు మీకు ఇస్తారు, సీటు వస్తే మీ ఆ డబ్బులు వాళ్ళు మినాయించుకుంటారు. అది గుర్తుపెట్టుకోండి ఫీజెస్లో. ఇది అగర్తల రూర్కెలా లక్ష యాభై ఒకటి. ఈ విధంగా ఎస్టీ స్టూడెంట్స్ని కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఎస్టీ మరి ఎస్టీ స్టూడెంట్స్కి ఎంతవరకు వస్తే మరి ఎస్టీ స్టూడెంట్స్కి సిఆర్ఎల్ ఎస్టీ స్టూడెంట్స్కి రెండు లక్షల నలభై తొమ్మిది వేల నూట నలభై దాకా మరి ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చింది ఎన్ఐటీలో. మీరు మరి మరి సార్ని అప్రోచ్ మన నన్ను అప్రోచ్ కానీ రెండు లక్షల ఓకే ఓకే ఐదు లక్షలమ్మ ఎస్సీ స్టూడెంట్కి ఐదు లక్షల పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది రా రావటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. ఇక్కడ ఐదు లక్షల పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది లక్షల్లోనే, ఇన్ టర్మ్స్ ఆఫ్ లక్షల్లోనే మనకి అమ్మాయిలకి. అబ్బాయిలకి చూసినట్టయితే నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు ఇక్కడ రావటం అయితే జరిగింది. మరి సార్ హెల్ప్ కావాలని నేను లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. ఇది షార్ట్ లిస్ట్ చేసి మీకు మీకు వాట్సాప్లో లిస్ట్ ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా మన mentorship జాయిన్ అయ్యండి. టూ థౌజండ్ రూపీస్ mentorship. మీకు కాన్ఫిడెంట్ ఉంటే జాయిన్ అవ్వండి. I'm not assurance, నేను అష్యూరెన్స్ ఇవ్వలేను. లాస్ట్ ఇయర్ ఇది వరకు వచ్చింది, ఈసారి అది పెరగచ్చు తగ్గొచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇది ఈ ర్యాంక్ అనేది క్లోజింగ్ ర్యాంకు పెరగచ్చు తగ్గొచ్చు. క్లోజింగ్ ర్యాంకు ఇది. మరి ఇది రౌండ్ వన్ రౌండ్ టూ రెండు రౌండ్లే ఉంటాయి. సీశాబ్లో మనకి రౌండ్ వన్ రౌండ్ టూ ఉంటాయి. JoSAAలో రౌండ్ వన్ నుంచి R one R two R three R four R five వరకు అయితే ఉంటుంది. సీశాబ్లో తొందరగా ఒక టెన్ డేస్లో మొత్తము పని ముగించేస్తారు, గుర్తుపెట్టుకోండి. మనకి JoSAA వచ్చేసి ఫార్టీ డేస్ ప్రోగ్రామ్ అమ్మ, ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఇది. JoSAA ఫార్టీ ఫైవ్ డేస్, ఇది వచ్చి పది రోజుల్లోనే కథ ముగి ముగించేస్తారు. దానివల్ల ఇబ్బంది లేదు. క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. ఎవరైనా మరి మెకానికల్ కానీ ఎన్ఐటీలో సివిల్ కానీ చేరాలంటే మరి నన్ను అప్రోచ్ అవ్వండి. కంప్యూటర్ సైన్స్ కొంచెం కష్టమే, సిఎస్సి బ్రాంచెస్ సిఎస్సి బ్రాంచెస్ కానీ ఈసీఈ కానీ కొద్ది కష్టం అవుతుంది. మరి JoSAAలో <clears throat> mechanical civil ఇవి ఈజీగా సీశాబ్లో మీరు పట్టుకోవచ్చు, క్యాచ్ చేయొచ్చు వాటిని. సీశాబ్లో సివిల్ మెకానికల్ కానీ కెమికల్ కానీ బయోటెక్ కానీ అలాంటి కోర్సులు వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మరి మన mentorship అయితే ఇది మన mentorship, దీన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తారమ్మ. రెండు వేల రూపాయలు అయితే పే చేయండి. ఇప్పుడు రెండు వేల రూపాయలు మీ మీరు అప్పుడే మీరు ఎప్పుడైతే జాయిన్ అవ్వాలో అప్పుడే నాకు Call చేయండి. సార్ ఇప్పుడు జాయిన్ అవ్వ నేను నేను తర్వాత జాయిన్ అయ్యాను, మీరు తర్వాతే Call చేయండి. మరి నాకు Call చేసి మరి నాకు కూడా టైం వేస్ట్ చేయటం ఇష్టం లేదు కాబట్టి మీరు ఎప్పుడైతే if you are మీరు ఎప్పుడు జాయిన్ అవ్వాలనుకున్న మన mentorship అప్పుడే Call చేయండి. CSAB వాళ్ళు మన ఇది Money Pay చేసి ఇక్కడ దీనికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి దీనికి వాట్సాప్ స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. మరి ఆల్ the best అండి. మరి మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఈ అన్న మనకి టైం అయిపోయింది కదా, దీని వీడియో లెంత్ అయిపోయింది. మనం CSAB triple IT conduct చేద్దాం, జిఎఫ్టీ కూడా చూద్దాం. జిఎఫ్టీ కట్ ఆఫ్స్ ఎట్లా ఉంటాయి, సీశాబ్కి సంబంధించిన జిఎఫ్టీ కట్ ఆఫ్స్ ఎట్లా ఉంటాయి, CSAB triple I T already N I T కొద్దిగా టచ్ చేస్తున్నాను మీకు. ఎన్ఐటీలో కూడా మరి ఏ విధంగా ఉండి మరి ఇది డిఫరెంట్ కోర్సులు ఇవన్నీ మరి వచ్చే అవకాశం, అది మీ అదృష్టము చెప్పలేం. That is your luck. మీకు వరంగల్లే రావచ్చేమో, వరంగల్ సిఎస్సి రావచ్చేమో, క్యాలికట్ సిఎస్సి రావచ్చేమో, మరి అదేవిధంగా తిరుచిలో సిఎస్సి రావచ్చేమో, చెప్పలేమమ్మా. అది గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటే మరి ట్రై చేయటంలో మరి నష్టమేం లేదు, నష్టమేం లేదు. All the best, thank you, bye.